హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి మీరు miss అవుతున్న పర్సన్ అసలు మీ గురించి ఆలోచించి అండ్ ఎమోషనల్గా కనెక్ట్ అయ్యి మీలాగా miss అవుతున్నారా లేదా అన్నది ఈరోజు రీడింగ్ అండి. ఓకే, మీరు ఎప్పుడూ ఈ పర్సన్ గురించి ఆలోచిస్తూనే ఉంటారు, miss అవుతూనే ఉంటారు. మరి మీరు ఇంతలా పట్టించుకున్నా, మీరు వారి గురించి ఇంతలా ఆలోచించినా, అసలు మీ గురించి ఎప్పుడు కూడా పట్టించుకుంటూ పట్టించుకోనట్టు ఉన్న ఈ వ్యక్తి అసలు మనసులో మీ గురించి ఎమోషన్స్, ఫీలింగ్స్ పరంగా ఎనర్జీస్ అయితే చూద్దాం అండి. ఈ సోల్ ఎనర్జీస్ అయితే చూద్దాం. వీరు మీతో మాట్లాడుతున్నట్టు ఉంటారు కానీ వారి మాటల్లో ప్రేమ అయితే లేదని మీరైతే ఫీల్ అవుతారండి. అసలు ఈ వ్యక్తి అసలు మీతో సరిగ్గా మాట్లాడకపోవటం, అసలు మీతోటి ఇష్టం లేకుండా ఉండటం, అసలు ఈ పర్సన్ మనసులో ఏముందో కూడా ఎనర్జీస్ అయితే చూద్దాం. మీరు miss అవుతున్న పర్సన్ మీ గురించి అసలు ఆలోచించి మీలానే అసలు తను కూడా ఆలోచి ఆలోచిస్తూ miss అవుతున్నారా లేదా అన్నది దీనికి సంబంధించి రీడింగ్. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. ఈ రీడింగ్ మీకు రిజనేట్ అయితేనే తీసుకోండి. అండ్ అలానే ఏ రోజుకి ఆ రోజు ఎనర్జీస్ మారుతాయి కాబట్టి ఈ రోజు రీడింగ్ మీదై ఉండొచ్చు, అవ్వకపోవచ్చు. అండ్ అలానే ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడానికి వీడియో లైక్ చేయండి, అలానే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Different different topics and contents అయితే ఉండబోతాయి. మరి ఈరోజు రీడింగ్ వచ్చేసి మీరు miss అవుతున్న పర్సన్ అసలు వీరి ఎమోషన్స్, ఫీలింగ్స్ అనేది ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి పర్సన్ సోల్ ఎనర్జీస్, దీనికి సంబంధించి మీరు ఇచ్చే సమాధానాలు. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి పర్సన్ సోల్ ఎనర్జీస్, మీ పర్సన్ సోల్ ఎనర్జీస్, మీ పర్సన్ సోల్ ఎనర్జీస్. చూసారా, ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీస్ అయితే ఉంది. మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే ఉందండి. సో ఏంటంటే ఇప్పుడు వాళ్ళకి బయట ప్రపంచంలో జరుగుతున్న విషయాలన్నీ తెలుసు, అలానే మీ లైఫ్లో కూడా మీకు మీ పర్సన్ మధ్య జరుగుతున్న సిచ్యువేషన్ మీకు తెలుసు, మీ పర్సన్ కూడా మీరు అర్థం చేసుకుంటారని కూడా తెలుసు. ఇప్పుడు వా వాళ్ళ లైఫ్లో ఎవరో ఉన్నారు, మీ పర్సన్ మీకు కారు కానివారు అవుతున్నారు, మీ గురించి అంత పట్టించుకోరు. ఇప్పుడు థర్డ్ పార్టీ అంటే రొమాంటిక్ థర్డ్ పార్టీ అనే కాదండి, థర్డ్ పార్టీ ఫ్రెండ్స్ కావచ్చు, ఇంట్లో వాళ్ళు కావచ్చు, అండ్ తెలిసిన వాళ్ళు కావచ్చు, రొమాంటిక్ థర్డ్ పార్టీ కావచ్చు. ఇక్కడ మిక్స్డ్ అనమాట, అందరూ వర్తిస్తారు. మీరు miss అవుతారు, ఈ పర్సన్ టెలిపతి వేలో కనెక్ట్ అవుతారండి. మీరు ఏమంటారు ఏమనుకుంటారో ప్రతి విషయం వీళ్ళకి అర్థమవుతుందంట. వీళ్ళకి ఒకటేనండి, అందరూ వేరు మీరు వేరు. ఓకే, అందరు అందరితో పాటు మిమ్మల్ని చూడరు, మీరు మిమ్మల్ని ఒక స్పెషల్ పర్సన్లా ట్రీట్ చేస్తారంట. సోల్ ఎనర్జీస్ పరంగా ఈ పర్సన్ టెలిపతి వేలో కనెక్ట్ అవుతూనే ఉన్నారు. ఎవరితో మాట్లాడినా మీరే గుర్తొస్తారు. సడన్గా నవ్వుతా నవ్వుతా ఆగిపోవటం అంటే మీరు గుర్తు రావటం, ఏదో ఒక బాధ అని అనిపించడం. అలానే బాధగా ఉన్నవాళ్ళు అండ్ మీ నేమ్ తీయగానే, మీ నేమ్ కనిపించగానే, మీ మీ పిక్స్ ఏమైనా కనిపించగానే ఒక హ్యాపీ స్మైల్ రావడం, అలా ఎనర్జీస్ అయితే ఉన్నాయి. మీరు miss అవుతున్నారు, ఈ పర్సన్ కనెక్ట్ అవుతున్నారండి. మీకు మీ పర్సన్ మధ్య ఏజ్ డిఫరెన్స్ కావచ్చు, క్యాస్ట్, ఈ ఇవన్నీ ఆటంకాలు అయితే కాదని అయితే అంటున్నారు. మీరు అనుకోవచ్చు ఈ పర్సన్కి ఇవేనా అడ్డు, అందుకనే మాట్లాడట్లేదు, అందుకనే పట్టించుకోవట్లేదు, మీరు ఇష్టం చూపించినా గౌరవం చూపించినా అసలు పట్టించుకుంటూ పట్టించుకోనట్టు ఉంటున్నారు. అసలు వీరేంటంటే ఒక భయం అన్నది ఉందండి. రేపు అన్న రోజు మీరు కూడా తనను వదిలేసి వెళ్ళిపోతారు, మళ్ళీ మారిపోతారు అని ఒక భయం అనేది ఉంది. లిమిట్గా ఉండాలనుకుంటున్నారండి. లిమిట్ లిమ్ లిమిట్ అనేది మెయింటైన్ చేస్తున్నారు. సో మీరు ఎంత పేషెన్సీగా ఉంటే వీరి నుండి అన్ని సమాధానాలు అయితే వస్తాయి. ఇప్పుడు ఏంటంటే మీకు ఎప్పుడు యూనివర్స్ సపోర్ట్ చేస్తూనే ఉంటుందండి. మీ పర్సన్ ఎప్పుడు మీకు దూరం కాదు. మీరు ఆలోచిస్తూ వాళ్ళు మిస్ అవుతూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు, ఎవరితోనైనా మాట్లాడతారా, మిమ్మల్ని పట్టించుకోరా, వాళ్ళకి ఎవరైనా ఏమైనా చెప్తున్నారా, మీకు మీ మీద ఏమైనా నెగిటివ్ చెప్తున్నారా, ఒకవేళ చెప్పి మిమ్మల్ని వదిలేస్తారా, ఇలాంటి ఆలోచనతో మీరు బ్రతుకుతున్నారు. వీళ్ళేమో థర్డ్ పార్టీ వాళ్ళు ఎవరున్నా సరే వాళ్ళ గురించి వాళ్ళ వల్ల మీరు ప్రాబ్లం ఫేస్ చేయకూడదు. వాళ్ళ జాగ్రత్త మీ పర్సన్ జాగ్రత్తలు మీ పర్సన్కి అయితే ఉన్నాయండి. కొంచెం భయం. మీరేమనుకుంటున్నారు, మీకు వాళ్ళకి అందం తక్కువ, మేబీ ఇక ఏదైనా సరే మీరు అనుకున్నది అలా ఏం ఆలోచించట్లేదండి. టెలిపతి వేలో కనెక్ట్ అవుతున్నారు. మీకు గౌరవిస్తున్నారండి. మీ గురించి ఎప్పుడు ఆలోచిస్తారంట ఆలోచిస్తారంట. సో చూడండి, ఈ పర్సన్ ఎప్పుడు మీరు చిన్నపిల్లల వాళ్ళు కనిపిస్తారు, వీళ్ళ ప్రవర్తన కూడా మీకు అలా అనిపిస్తుంది. మీ గురించి ఎప్పుడు ఫీల్ అవుతూ ఉంటారండి. ఇక్కడ వీళ్ళ వీళ్ళ లైఫ్లో ఉన్నవి కొన్ని క్లియర్ చేసుకోవాలంట. కొన్ని కార్మిక్ సిచ్యువేషన్ ఏదైనా కావచ్చు. చూడండి, కర్మకాలపై ఇలా బ్రతుకుతున్నాం, ఈ చండాలం ఈ చెడ ఎప్పుడు పోతుందా అంటారు కదా, ఆ డైలాగ్ అనేది మీ పర్సన్కి అయితే వర్తిస్తుంది. ఎప్పుడైతే వీడి వీరికి గొడవ గోలా పోతుందో అప్పుడే మీతో అంతా బాగుంటుంది, సెట్ అవుతుంది. ఇప్పుడు మీకు హోప్స్ పెంచి మీతో బాండింగ్ పెంచుకుని అలానే మిమ్మల్ని బాగా మాట్లాడి చూస్తే రేపన్న రోజు ఏదైనా వస్తే మీరు దూరం అవ్వచ్చు, మీరు వారిని దూరం చేసుకోవచ్చు. సో అందుకే భయం అండి, లిమిట్గా మాట్లాడాలి, లిమిట్గా ఉండాలని అయితే అంటున్నారు. మరి ఈ ఎనర్జీస్ పరంగా ఏం ఏం చెప్తున్నారంటే మీ పర్సన్ మీ విషయంలో అసలు ఏంటి, మిమ్మల్ని ఏ విధంగా తీసుకుంటున్నారు. యూనివర్స్ ప్లీజ్ బ్లెస్సింగ్ టు. మీరు అనుకుంటున్నారు కదా ఈ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోరు, మీకు సంబంధం లేదు అన్నట్టే అనుకుంటున్నారు కదా, ఏం చెప్తున్నారు ఈ ఎనర్జీస్ పరంగా? యూనివర్స్ ప్లీజ్ బ్లెస్సింగ్ టు వాళ్ళు చూసి వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ten of pentacles and eight of swords. ఇదిగోండి ఈ ఎనర్జీస్ అయితే ఇలా వచ్చాయి. చూడండి, కన్ఫ్యూజన్ అయితే ఉంది. ఇప్పుడు వీళ్ళు మాటకి గౌరవిస్తారు, విలువ పోగొట్టుకోకుండా ఉంటారు, మర్యాద కాపాడుకోవాలనుకుంటారు. కానీ మీ విషయంలో మీ విలువ పోకూడదు, మీ పరువు పోకూడదు, మీరు కూడా నలుగురిలో నవ్వుల పాలవ్వకూడదు, మీ గురించి ఆలోచిస్తున్నారంటండి. సో ఫ్యామిలీకి మిమ్మల్ని గుర్తించేలాగా మీ గురించి మంచిగా చేయాలి. మీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు మీ విషయంలో అడ్డు చెప్పకూడదు. మీరంటే చాలా చాలా ఇష్టం అండి. రిగ్రెట్ ఫీల్ అనేది ఉంది. అండ్ ఒక మీకు వీళ్ళు అందుబాటులో ఉండరు, ఏ అందరంత దూరంలో ఉంటారు, కానీ మానసికంగా దగ్గరే ఉంటారు. వీళ్ళకి ఒక కన్ఫ్యూజన్ అంటండి, లైఫ్లో మీరు వారి లైఫ్లో ఉంటారా దూరం అవుతారా వాళ్ళకి కన్ఫ్యూజన్ అండి. అలానే మీ పర్సన్ కూడా మీ లైఫ్లోకి ఉండరేమో, వాళ్ళ వాళ్ళ లైఫ్లో వారు చూసుకుంటారని వా వాళ్ళైతే అలా ఫీల్ అవుతున్నారు. మీదొక మంచి బాండింగ్ అండి. మీరు వారి లైఫ్లోకి వెళ్ళినా వాళ్ళకి కలిసి వస్తుంది, వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చినా వారికి కలిసి వస్తుంది. అంటే ఇక్కడ ఏంటంటే ఒకళ్ళు చూడండి, ఒకళ్ళ వల్ల దరిద్రం కనిపిస్తుంది, ఒకళ్ళ వల్ల బాగా కలిసి వస్తుంది, లక్ అనేది కలిసి వస్తుంది. ఈ పర్సన్ ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినా సరే ఆఖరికి మీతోటే ఉంటారు, మీకోసమే బ్రతుకుతారు. మీరు వచ్చాక వాళ్ళ లైఫ్ అంతా చేంజ్ అవుతుందండి, కలిసి వస్తుంది అనమాట. ఈ రిలేషన్ అనేది అందరి లైఫ్ ఒకలా ఉంటుంది, కొందరి లైఫ్ చూడండి ఎలా గజిబిజిగా గందరగోళంగా మనస్పర్ధలు విభేదాలు ఎలా కనిపిస్తాయి. కానీ మీరు అలా కాదండి, ఎంత తక్కువగా మాట్లాడుకుంటారో ఫ్యూచర్లో అంత మంచి లైఫ్ని రీచ్ చేస్తారంట. మీరు మిస్ అవుతున్న పర్సన్ మీ గురించి ఇంతలా కేరింగ్ తీసుకుని ఇలా ఉన్నారంటే మీరు అర్థం చేసుకునే కొలది ఈ పర్సన్ మీకు ఇంకా మంచిగా అనిపిస్తారండి. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ మీ విషయంలో కామ్ చాలా మాత్రం మార్చుకుంటున్నారు. అంటే మాట తీరు కానీ, అవతల వాళ్ళని కంట్రోల్ చేసేదాన్ని కానీ, అంటే మిమ్మల్ని మీ మిమ్మల్ని బ్రతకనివ్వడం కానీ, ఇవన్నీ ఆలోచిస్తే మీ వైపు మంచిగా ఉండాలి, మీతో ఉండాలి, మీ మాట వినాలి, మీ మాట పట్టించుకోవాలి. సో మీ గురించి ఏదైనా సరే యాక్షన్ తీసుకునే ముందు మీకు ప్రాబ్లం రాకుండా ఉండాలని అయితే అనుకుంటున్నారంట. మీతో ఇక నుంచి టూ మంత్స్ తర్వాత చాలా బాండింగ్ అనేది ఉంటుందండి. బాగా మాట్లాడతారు, బాగా ఉండాలని అయితే అనుకుంటారు. ఇలా ఈ ఎనర్జీస్ అయితే వచ్చాయి. అండ్ క్లారిఫికేషన్ ఎనర్జీస్ పరంగా తీస్తే, మీ పర్సన్ క్లారిఫికేషన్ ఎనర్జీస్ పరంగా తీస్తే మీకు ఇంకా ఈ పర్సన్ మీరు మిస్ అవుతున్న ఈ పర్సన్ ఇలాంటి ఆలోచనలు ఏవైతే అనుకుంటారో బయటికి ఎక్స్ప్రెస్ చేయరండి. ఏదైనా సరే సమయం సందర్భాన్ని బట్టి మీరు చెప్తారు, చెప్పాలనుకుంటారు, మాట్లాడతారు కూడా. అలానే క్లారిఫికేషన్ ఎనర్జీస్ అయితే చూస్తే universe please blessing to all చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో clarification please, universe please blessing to all చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో క్లారిఫికేషన్ ప్లీజ్. మీరు మిస్ అవుతున్న పర్సన్ వారి మాటల్లో మీకు చెప్పేది, వారి ఎనర్జీస్ మీకు ఇచ్చే క్లారిఫికేషన్, మీకు ఇచ్చే క్లారిఫికేషన్. సైలెంట్ రిమైన్స్ చూసారా, వాళ్ళకి మీరు మీరు చాలా చాలా ఇష్టం అండి. మీతో ఒక మ్యాజికల్ ఫీల్ ఉంటుంది. ఓకే, అవతల వాళ్ళు చెప్తారు ఈ రిలేషన్ వద్దు, ఈ ప్రేమ వద్దు, ఈ బంధాలు వద్దు, వదిలే వదిలే అని చెప్పి. కానీ మీ విషయంలో అయితే ఇలా ఎప్పుడూ లేదంటండి. మిమ్మల్ని బాధ పెడుతున్నారని తెలుసు, తన ప్ర ప్రవర్తన వల్ల మీరు బాధపడుతున్నారు తెలుసు, మీరు ఓవర్ థింకింగ్ ఉన్నారు అండ్ మిస్ అవుతున్నారు. ఈ పర్సన్ మీ విషయంలో చాలా కేర్గా ఆలోచిస్తున్నారండి. మీ గురించి అన్ని నిజ నిజాలైతే తెలుసు, ఒకరు చెప్తే వినే రకం అయితే కాదు. మీతో ఉంటే ఒక మ్యాజికల్ ఫీల్ అనేది ఉంది, సోల్ఫుల్ ఎనర్జీ చూసారు కదా, అది ఒక భయం అండి. ఏ మీరు వారిని ఎప్పుడు ప్రొటెక్ట్ చేసుకుంటారు, వాళ్ళతో ఉంటారు, వాళ్ళకి సమస్య వస్తే నిలబడతారు, ఏ ప్రాబ్లం వస్తే ఏదైనా సరే మీరైతే వాళ్ళతోనే ఉంటారు, వాళ్ళతోనే నడుస్తారు, వాళ్ళతోనే కలిసి బ్రతకాలని అయితే కోరుకుంటారని అయితే వాళ్ళైతే అనుకుంటున్నారంటండి.
అందరిలా కాదు, అందరి రిలేషన్లా కాదు, అందరి జీవితంలా కాదు, మీతో ఉండే జీవితం ఒకలా ఉంటుంది అన్నట్టుగా చెప్తున్నారు. మీరు సోల్ఫుల్లీ లవ్ చూపిస్తారంట, అందరిలా కాదు, నిజాయితీగా ఉంటారంట. షాడో వాటర్స్. ఇప్పుడు మీరు మిస్ అవుతున్నారు, ఈ పర్సన్ ఎమోషనల్గా అయితే కనెక్ట్ అవుతున్నారు. మిమ్మల్ని తలుచుకుని రోజు అన్నది ఉండదండి, తలుచుకుంటారు, తలుచుకుంటూనే ఉంటారు. ఈ పర్సన్కి మీకు మంచి బాండింగ్ అయితే ఉంది. మాటలు తక్కువైనా సరే ఒక రిలేషన్ అనేది హెల్తీగా అయితే ఉంది. మీరు మిస్ అవుతున్న పర్సన్ మీ గురించి ఇంతలాగా ఆలోచించి అండ్ ఇంతలా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సింది మీరు అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నానండి. మీరు మిస్ అవుతున్నట్టు మీ పర్సన్ ఇరవై నాలుగు గంటలు మిస్ అవ్వడానికి కాదు, సమయం సందర్భాన్ని బట్టి వాళ్ళ మీ విషయంలో ఎలా ఉంటారు, ఎలా ఉండాలనుకుంటున్నారు కూడా ఈ రకంగా ఎనర్జీస్ అయితే సమాధానాలు అయితే ఇచ్చారు. అండ్ అలానే ఛానల్ మెసేజెస్ పరంగా మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో channel love messages. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో channel love messages. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో channel messages, channel love messages. మీ పర్సన్ నుంచి ఛానల్ మెసేజెస్ చూడండి. ఎప్పుడు మిమ్మల్ని చూసారా? ఇది ఇప్పుడు మీ పర్సన్కి డ్రామాలు ఆడడం నచ్చదండి. అందరిలాగా డిఫరెంట్ డిఫరెంట్గా లవ్ని ఎక్స్ప్రెస్ చేయటం, దాన్ని ఎక్స్ప్లోర్ చేయటం అసలు ఇష్టం ఉండదు. అలా డ్రామా వేసే లవ్ అన్న రిలేషన్ అన్నా నచ్చదు. వీళ్ళు నిజాయితీగా ఉండాలనుకుంటారు. కానీ మీరేంటి అంటే ఈ పర్సన్కి మీ మీరంటే ఇష్టం లేదు అండ్ మిమ్మల్ని దూరం పెడుతున్నారు, తక్కువ మాట్లాడుతున్నారు, పట్టించుకోవట్లేదని మీరైతే ఫీల్ అవుతున్నారు. ఎక్కువగా ఉంటే, ఎక్కువగా మాట్లాడితే, ఎక్కువ స్ట్రాంగ్ బాండింగ్ ఉంటే లాస్ అయిపోతారన్న భయం అయితే కనిపిస్తుంది. మిమ్మల్ని వదులుకోవడం అసలు ఇష్టం లేదండి. ఎమోషన్స్, ఫీలింగ్స్ పరంగా ఈ పర్సన్ కనెక్ట్ అయిపోయారు. మీరు బాధపడుతున్నారు, కానీ వాళ్ళు మీరు ఎందుకు బాధపడుతున్నారు, మిమ్మల్ని బాధ పెడుతున్నాం అన్న ఫీలింగ్ అయితే కనిపిస్తుంది. మీరు వారికి చాలా రైట్ పర్సన్ అంటండి. డిజ వాళ్ళకి దక్కవలసిన వారు, దక్కిన వారు అండ్ మీలాంటి వారినే ఇలా కావాలని అయితే కోరుకుంటున్నారని డిసైడ్ అయిపోయారండి. సో వా మీ గురించి ఎప్పుడు ఫీల్ అవుతారు. వాళ్ళు ఒక్కోసారి క్వశ్చన్ చేసుకుంటారు. అందరినీ ఒకలా చూస్తారు, మీ వరకు వచ్చేటప్పటికి మీ విషయంలో ఎందుకు ఇంత ఫీల్ అవుతున్నారు, అసలు మీరు వారికి ఏమవుతారు, అంతలా ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏముంది, వీళ్ళు ఎంత తక్కువగా ఉన్నా ఎంత తక్కువ పట్టించుకోకపోయినా సరే మీరెందుకు అంత స్పెషల్గా వీరు కనిపిస్తారు మనసుకైనా సరే అండ్ ఆలోచనలైనా సరే. జీవితంలో మీతో ఒక స్ట్రాంగ్ బాండింగ్ ఉందన్నట్టుగా ఈ పర్సన్ అయితే చెప్తున్నారు. ఎప్పుడు మిమ్మల్ని లాస్ చేసుకోవాలని అయితే అనుకోవట్లేదండి. అందరిలాగా రిలేషన్ అనేది స్ట్రాంగ్ అయిపోయాక డివోర్స్ వరకు వెళ్ళడం, రిలేషన్ బ్రేక్ చేసుకోవడం ఇష్టమైతే లేదు. మీరు మిస్ అవుతున్నారు ఈ పర్సన్ ఆలోచనలో ఇంతలా మీకు ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తున్నారండి. ఎమోషన్ ఫీలింగ్స్ పరంగా బాగా కనెక్ట్ అయ్యారు అండ్ మీరు బాధపడుతున్నారని ప్రతిదీ గమనిస్తున్నారు. కానీ డ్రామాలు ఆడటం రాదన్నట్టుగా చెప్తున్నారు. చూడండి, మీ విషయంలో ఇప్పుడు వాళ్ళకి ఇష్టిష్టాలు కూడా కొన్ని కొన్ని ఇష్టిష్టాలు కూడా మీ విషయంలో వదిలేసుకుంటున్నారు అన్నట్టుగా చెప్తున్నారు. అంటే ఆ ఇష్టిష్టాలు పక్కన పెట్టి మీకు కనెక్ట్ అయ్యి వారిష్టమే అసలైన ఇష్టం మీరే అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇదండి ఇక్కడ వచ్చిన ఎనర్జీస్. ఇక్కడ ఎనర్జీస్ బట్టే రీడింగ్ ఇవ్వటం అయితే జరిగింది. మరి మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. మీకు ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే ఉంటుందండి. మీరు అలా కాంటాక్ట్ అయితే ఉండొచ్చు. అలానే డైలీ లైవ్ రీడింగ్స్ కూడా ఉంటాయి. సో లైవ్ రీడింగ్స్ మీకు ఎఫర్ట్ పెట్టే ఫీ అయితే ఉంటుందండి. సో ఫ్రీ రీడింగ్స్ అయితే కాదు, పెయిడ్ రీడింగ్సే. ఓకే, అలానే ఇలాగా జనరల్ రీడింగ్స్లో అయితే డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ కంటెంట్స్ అయితే వీడియోస్ అయితే ఉంటాయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నోటిఫికేషన్స్ అందుతాయి. అలానే మీకు ఏ రోజుకి ఆ రోజు ఎనర్జీస్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్స్ వీడియోస్ అయితే ఉంటాయండి. యాక్యురేట్ రీడింగ్స్ అయితే మన ఛానల్ అయితే ఉంటాయి. Thank you so much అండి. ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you, thank you so much. అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ అండ్ వీడియో లైక్ చేస్తున్న వారందరికీ, అలానే ఛానల్కి రిపోర్ట్ చేస్తున్న వారందరికీ thank you so much. Thank you to all.